హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel smart life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? నిన్న మా చిన్న అబ్బాయి బర్త్డేకి విషెస్ చెప్పిన మీ అందరికీ కూడా చాలా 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 thanks అండి. మా చిన్నవాడికి మీ ఆశీస్సులు అందజేసినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు ఈ వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. డైలీ వ్లాగ్స్ చేసే మనం ఈరోజు కొద్దిగా రొటీన్గా అయితే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అలా అని ఈ వీడియోని చివరి వరకు చూడడం మానకుండా ఈ వీడియోకి ఎప్పట్లాగే కూడా మీ అమూల్యమైన లైక్ని, కామెంట్ని తెలియజేయాలని, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాలని మీ అమూల్యమైన కామెంట్తో నా ఛానల్ని మరింత ప్రోత్సహించాలని కోరుకుంటూ, మీకు డ్రై ఫ్రూట్ షాప్ చూపించాను కదండి, దాంట్లోనే మా చిన్నాడికి స్కూల్స్లో చాక్లెట్లు అవి పంచుతాం కదా, వాటి కోసమైతే అక్కడ చాక్లెట్స్ అవి తీసుకున్నాను. చాక్లెట్స్తో పాటుగా ఏం తీసుకున్నాను అనేది ఇప్పుడు ఒకసారి అయితే షేర్ చేస్తానండి. ఈ డ్రై ఫ్రూట్ షాప్ మాత్రం మీ ఏరియాలో ఉంటే మాత్రం తీసుకోండి, చాలా చాలా బాగున్నాయి. వెరైటీ వెరైటీ చాక్లెట్స్ అయితే దొరుకుతున్నాయి. దాంతోపాటుగా అన్ని రకాల వెరైటీస్, బిర్యానీకి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి కదండి మనకి, యాలకులు కానీ, బిర్యానీ ఆకు, లవంగాలు, ఇంకా వెరైటీ వెరైటీవన్నీ కూడా అమ్ముతున్నారు ఈ డ్రై ఫ్రూట్ షాప్లో. ఇది మా ఇంటికి చాలా వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంది. ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాం. ఇక్కడ మీకు చూపిస్తున్న ఇవన్నీ కూడా మీకు చిన్నతనంలో గుర్తున్నా అండి. ఇలాంటి బెర్రీస్, చెర్రీస్ ఇలాంటివన్నీ మనకి స్వీట్ షాప్స్లో వాటిలో కనిపిస్తుండేవి కదా, చాలా బాగుంటాయి. కాకపోతే కొద్దిగా ఇప్పుడు రేట్లు అయితే బాగా పెరిగిపోయాయండి, కొద్దిగా అయితే కాదు. నాకైతే మాత్రం కొద్దిగా రేట్లు అయితే కళ్ళని అంటుకున్నాయనే చెప్పాలి, కానీ టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోయాయండి. ఇంకా వీటిని ఇలాంటి వెరైటీస్ని అయితే తీసేసుకున్నాను వెంటనే ఆగలేక, ఎందుకంటే మేము కూడా ఫస్ట్ టైం అయితే వెళ్ళాము, అందువల్ల చాలా చాలా అయితే నచ్చింది. కొద్దిగా కాస్ట్ అయినా కూడా ఎప్పుడో ఒకసారి ఇయర్లీ వన్స్ ఒకసారి ఇలా వెళ్ళినప్పుడు మాత్రం కావాల్సినవన్నీ కొనేసుకోవాలండి. ఇది ఇక్కడ వెరైటీగా అయితే కనిపించే ఇవి కూడా చాక్లెట్సేనండి. సో నేను తీసుకున్న చాక్లెట్స్ అనేవి ఒకసారి అయితే మీతో చూపిస్తాను. ఇక్కడ హార్ట్ షేప్లో ఉన్న ఈ చాక్లెట్స్ అయితే మాత్రం అచ్చం డైరీ మిల్క్ లాగా అయితే ఉన్నాయండి, చాలా చాలా అయితే బాగున్నాయి. ఇంకా ఇప్పుడు చూపిస్తున్న ఈ ఎక్లెస్ చాక్లెట్స్ అన్నీ కూడా మా వాడికి స్కూల్లో ఫ్రెండ్స్కి మనం చిన్నతనంలో ఏం పంచేవాళ్ళం అండి బాబు, మనకి మ్యాంగో ట్యాంగో అని, లేకపోతే చిన్న ఆరెంజ్ది రౌండ్ కలర్లో అయితే ఉండేవి, అలాంటివి పంచేవాళ్ళం. కానీ ఇప్పుడు స్కూల్ పిల్లలు పంచేందుకు వెరైటీ వెరైటీ చాక్లెట్స్ అయితే వచ్చేసాయి. ఇదిగోండి, దాంతోపాటుగా మేమందరం తినడానికైతే ఇక్కడ మిల్కీ బారు, అదేవిధంగా కిట్ క్యాట్ ఇలాంటివి అయితే తీసుకున్నాం. నిజం చెప్పాలంటే మేము తీసుకున్న చాక్లెట్స్ ఒక షాపు అనే చెప్పాలండి, అన్ని చాక్లెట్స్ అయితే తీసుకున్నాం వాళ్ళ షాప్లో. ఇంకా మా చిన్నవాడికి అయితే ఈ విధంగా ఇప్పుడు చూపించిన ఈ బొమ్మ కూడా, వాడు పెద్దవాడు, అంటే వాడు ఆల్మోస్ట్ 8th 9th అయితే వచ్చాడు. కాకపోతే నాకు వాడు చిన్నపిల్లాడని అనిపిస్తాడు, ఎందుకంటే మా ఇంట్లో చిన్నవాడు వాడే కదా. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత స్కూల్కి అయితే రెడీ అవుతున్నాడండి. దానికన్నా ముందర ఈ విధంగా ప్రతిసారి నాకు అలవాటు, అంటే తిథుల ప్రకారం వచ్చే పుట్టినరోజు కానీ, లేదంటే ఇలా డేట్స్ ప్రకారం వచ్చే పుట్టినరోజు కానీ, మార్నింగ్ అయితే తలకి నూనె పెట్టి తల్లిగా దీవించి వాడే నుదుటిన బొట్టు అనేది పెట్టి ఈ విధంగా ఆశీర్వదిస్తానండి. అప్పుడు తర్వాతే వాడిని తలస్నానం అది చేయించి ఇంకా రెడీ అయ్యి దేవుడికి దండం పెట్టుకుని స్కూల్కి అది వెళ్ళి చాక్లెట్స్ అవి పంచుతాడు. ఇది ఎప్పటి నుంచో అంటే మా పెద్ద అబ్బాయికి ఆల్మోస్ట్ ఇప్పుడైతే 19 కంప్లీట్ అయ్యి 20లోకి అయితే వచ్చాడండి. 20 ఏళ్ల నుంచి కూడా నాకు ఇది అలవాటు. మా పెద్ద అబ్బాయి అయినా పెద్దవాడు అయిపోయినా కూడా నేను ఈ విధంగా అయినా చేస్తాను. ఇంకా మనం తల్లిగా మనమనే కాదండి, ఎవరైనా కూడా నెత్తిన నూనె ఇలాగ పెట్టి ఆశీర్వదిస్తున్నప్పుడు కొద్దిగా వెన్ను నిమిరితే మంచిదిటండి. అలా పెద్దవాళ్ళు చెప్పారు కదా, అందుకనే వాడికైతే నూనె పెట్టి ఆశీర్వదించి వెన్ను మీద కూడా కొద్దిగా నిమురుతూ ఈ విధంగా నూనె అనేది రాశాను. ఇదిగో ఇందాక నేను చూపించాను కదా, వాటిలో అయితే ఈ బొమ్మ ఇదైతే 200 రూపీస్ అండి. అయినా వాడి కోసం కాదు, నాకైతే మాత్రం చాలా నచ్చిందండి. అది ఒకసారి మీకు దగ్గరగా కూడా నెక్స్ట్ చూపిస్తాను. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న ఈ డ్రెస్ అయితే వాడి కోసం తీసుకున్నాం, బర్త్డే డ్రెస్సు. బాబు ఇవి కూడా చాలా చాలా రేట్స్ అయితే ఉన్నాయండి. పిల్లల జీన్స్ అయితే మాత్రం, అందులోనూ ఆడపిల్లలకి దొరికినంత వెరైటీస్ మనకి మగపిల్లలకి అయితే దొరకవు. ఇంకా ఈ షాపింగ్లకి విసిగెత్తిపోయామండి బాబు. ఎందుకంటే అసలు మగపిల్లలకి ఎప్పుడూ ఒకటే టైపు డ్రెస్సులు ఉంటుంటాయి నాకు తెలిసి, లేదంటే లోపల ఏదో చిన్న బనీని ఉండి పైన కోటు వేసుకోవడం, ఇదే మోడల్స్. ఇదో ఇలా అయితే రెడీ అయిపోయాడు. స్నానం అయితే చేసి వచ్చి దేవుడికి దీపారాధన చేసుకుని వాడు స్కూల్కి అయితే రెడీ అయ్యే ముందు చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే ఈ విధంగా తీసానండి. సో వాడు రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను మా వారు కూడా వాడిని హాఫ్ డే అయితే తీసుకొచ్చేసాం. ఎందుకంటే మా వాడు చెప్పాడు ఇంట్లో ఈరోజు వాడు చాలా నెలలనే చెప్పాలి, చాలా నెలల నుంచి వాడికి ఇష్టమైన రెస్టారెంట్లో వాడికి కావాల్సిన ఐటెం కోసం అయితే వెయిట్ చేస్తున్నాడు. ఎందుకంటే అది బర్త్డే నాడు నాకు ఇప్పించాలి అని. అందుకోసం వాడిని స్కూల్ నుంచి లంచ్ ఇవ్వకుండా హాఫ్ డే అయితే తీసుకొచ్చేస్తున్నామండి. తీసుకొచ్చేటప్పుడు రెస్టారెంట్లో అక్కడ భోజనం అది చేసేసి ఇంటికైతే వచ్చి ఏ విధంగా మేము ప్లాన్ చేసామనేది ఇప్పుడైతే చూపిస్తాను. సో మా వారు నేను అయితే వాడు స్కూల్కి వెళ్ళడానికి ఈ విధంగా అయితే రెడీ అయిపోయానండి నేను. ఇంకా వాడి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇంకా అంతకన్నా ముందర ఒక విషయం అయితే మీతో షేర్ చేయాలండి. అది ఏంటి అంటే మా చిన్నవాడి బర్త్డేకి మా పెద్ద అబ్బాయికి ఒక గిఫ్ట్ అనేది వచ్చింది. ఇదేంటి బర్త్డేకి బర్త్డే బాయ్కి కదా ఇవ్వాలి గిఫ్ట్, మరి బాబుకి పెద్దవాడికి ఏంటి గిఫ్ట్ అనుకుంటున్నారా? చిన్న అబ్బాయి కూడా ఇచ్చామండి, సైకిల్ అయితే కొన్నాము వాడికి. అదేవిధంగా ఎన్ని రోజుల నుంచో, రోజులు కాదు ఏళ్ళే, నాకు అలవాటు చెప్పిన రోజులని వచ్చింది, కానీ చాలా ఏళ్ల నుంచి వెయిట్ చేస్తున్న ఒక మంచి కల అంటే మాకు Royal enfield కొనుక్కోవాలని ఎన్నో ఏళ్ల నుంచి అయితే అనుకుంటున్నాం. ఆ కల ఈరోజు మా చిన్నాడి బర్త్డే రోజునైతే మాకు తీరిందనే చెప్పాలి. చాలా ఏళ్ల నుంచి వెయిట్ చేస్తున్నాం Royal enfield కొనుక్కుందామా అని. సో ఆ బుకింగ్తో పాటు ఇంటికి కూడా డెలివరీ అయిపోయిందండి. అది కూడా షేర్ చేస్తాను. మరి చివరి వరకు మాత్రం ఆ Royal enfield చూడాలి అంటే మాత్రం మిస్ కాకుండా వీడియోని చివరి వరకు చూసేద్దాం. ఈలోపు మరి భోంచేద్దాం రండి. ఏంటి మేము ఆర్డర్ ఇచ్చామనుకుంటున్నారా? చెప్పాను కదా, మా వాడికైతే ఈరోజు ఈ రెస్టారెంట్లో వెజ్ కార్న్ రైస్ తినడం అనేది చాలా ఇష్టం అండి వాడికి. దాంతోపాటుగా కుల్చా అనేది చెప్పుకున్నాం. ఇక కొద్దిగా బర్త్డేకి స్పెషల్ ఉండాలి కదా, అందుకని థమ్స్అప్ని అయితే ఈ విధంగా ఆర్డర్ ఇచ్చుకుని కుల్చా అదేవిధంగా ఇదిగోండి కార్న్ ఫ్రైడ్ రైస్ అంటే వాడికి ప్రాణం మా వాడికి. దీంతో పాటుగా ఆలు మటర్ కర్రీ అంటే కూడా చాలా ఇష్టం కాంబినేషన్. ఇలా రెస్టారెంట్లో భోజనం అనేది ముగ్గురం చేసేసి మా పెద్ద అబ్బాయి అయితే కాలేజ్కి వెళ్ళిపోయాడండి. వాళ్ళు లేని లోటు నాకు ఈరోజు తెలిసింది. ఎప్పుడు 4 చైర్లు ఫుల్ఫిల్ అవుతాయి మాకు, అలాంటిది ఒక చైర్ మీలో ముగ్గురం ఆ టేబుల్ మీద కూర్చోవడంతో ఒక చైర్ ఖాళీగా అనిపించి కొద్దిగా ఇంకా రెస్టారెంట్లో అయితే భోజనం కానిచ్చేసి ఇంకా వస్తూ వస్తూ ఇదిగోండి Royal enfield షోరూమ్కి అయితే వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎప్పుడు Royal enfield అనేది రోడ్డు మీద ఎవరైనా అంటే వాళ్ళు వెళ్తున్నప్పుడు చూడడమే తప్ప చాలా దగ్గరగా చూడడం అనేది ఇది ఫస్ట్ టైం అండి. ఇంకా వీటిని చూసిన తర్వాత నాకు అనిపించింది దీని వెయిట్ నడిపే వాళ్ళు ఎలా మోస్తారా అని, అంతంత పెద్ద పెద్దగా ఉన్నాయండి Royal enfield దగ్గరగా అయితే చూస్తుంటే. ఇంకా మా చిన్నవాడు కూడా దాని మీదకి అయితే ఎక్కేసి నడిపేసినట్టుగా ఫీల్ అయిపోయి కూర్చుని పోయాడండి. వాడికి కూడా చెప్పాలి అంటే సరిపోయింది. ఇప్పుడు మేము తీసుకుంది Royal Enfield Hunter 350 అండి, చాలా బాగుంది. ఆల్మోస్ట్ 2.20 అయితే అయిందండి దాని కాస్ట్. ఇదిగో ఇప్పుడు మీకు చూపిస్తున్నవి కొన్ని కొన్ని మోడల్స్ బయటన ఊరికనే, అంటే నాకు Royal Enfieldలో ఒక 2-3 కలర్స్ మోడల్స్ చూశాను, కానీ ఆల్మోస్ట్ అన్ని Royal enfield models colours అయితే షోరూంలో చూశానండి. సో ఓవరాల్ బాగా ఉంది, చాలా బాగున్నాయి, చాలా వెరైటీగా కూడా ఉన్నాయి. కానీ దాన్ని నడపాలి అంటే మాత్రం మంచి స్ట్రాంగ్గా ఉన్న పర్సన్స్ అయితే కావాలి అని నాకు అనిపించింది. సో మేము ఇప్పుడు బుక్ చేసుకుంది ఏంటి అనేది మాకు ఈవినింగ్ డెలివరీ అయితే వచ్చింది కాబట్టి ఒకసారి నేను Royal Enfieldని చూపిస్తాను. ఇంక ఇక్కడ సాయంకాలం అయిపోయిందండి. సాయంకాలం ఒక చిన్న పార్టీ లాగా, పార్టీ అంటే మేము బయట ఎవరిని కూడా పిలవలేదండి. కేవలం మా నలుగురితో పాటు మా మదర్ ఫాదర్ వాళ్ళ దగ్గరగా ఉన్నారు, అమ్మా నాన్న కూడా వచ్చారు. వాళ్ళతో పాటుగా కేక్ అనేది ఇక్కడ మా చిన్నవాడి చేత కట్ చేయించాం. ఎందుకంటే మేము వెళ్ళి ఆ డెలివర్ వాడు చేసి ఇంటికి వచ్చేసరికి మాకు టైం ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా పూజ అది చేయించుకోవాలి బండికి కాబట్టి సింపుల్గా అయినా కూడా ఇక్కడ మీకు చూపించాను ఇందాక. సింపుల్ అంటే చాక్లెట్స్లో సింపుల్ కాదండి. మేము ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ చాక్లెట్స్ కనబడుతున్నాయి కదా, ఒక చాక్లెట్ షాప్ అనే చెప్పాలి. ఇంకా లోపల కవర్స్లో అయితే ఉన్నాయండి, బయట మాత్రం కొద్దిగా అన్ని వెరైటీస్ ఇలా అయితే పెట్టాను. సో ఇన్ని చాక్లెట్స్ని వాడి బర్త్డేకి సరదాగా నాకైతే ఇవ్వాలనిపించింది ఈసారి. ప్రతిసారి కూడా నేను మా చిన్నబ్బాయికి చెప్పాను కదా, మా ఇంట్లో చిన్నవాడు వాడే కాబట్టి వాడి బర్త్డేకి నేను ఎక్కువగా వెరైటీగా అయితే కొన్ని చాక్లెట్స్, అంటే వెరైటీ అంటే I mean అన్ని రకాల వెరైటీస్ చాక్లెట్స్తో పాటు వాడికి నింపుతానండి. చిన్నప్పటి నుంచి నాకు అది సరదా, వాడికి ఎలా చేయాలి అని. దాంతోపాటుగా కేక్ అనేది తీసుకొచ్చి ఇక్కడ కేక్ అనేది వాడి చేతి కట్ చేయించాం. సో ఇదిగోండి ఈ విధంగా అయితే డెకరేట్ చేశాను మొత్తం అంతా కూడా. సో అమ్మా నాన్న కూడా వచ్చారు కాబట్టి అందరం కూడా సరదాగా వాడికి విషెస్ చెప్తూ ఈ విధంగా కేక్ అనేది వాడి చేత కట్ చేయించి ఇక నేను పరవాన్నం అనేది చేశానండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇంట్లో స్వీటు మదర్గా వాడికి ఏదో ఒకటి చేయాలి కదా, వాళ్ళు మనం ఎంత చేసినా బయట అది కావాలి ఇది కావాలి బర్త్డేకి స్పెషల్ కావాలి అంటూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ప్రెజెంట్ ఈరోజు ఈ బిజీలో నేను వాడికి పరవాన్నం మాత్రమే చేయగలిచాను. అది అయితే వాడికి ముందే పెట్టేశాను. ఒక్కసారి ఈ సౌండ్ వినండి.
చూసారు కదా, మనం బాల్ని ఒకసారి ప్రెస్ చేస్తే అది వెళ్ళి ఆ బాస్కెట్లో అయితే పడంగానే విజిల్ వేస్తూ సౌండ్ వస్తుందండి. నాకు పిల్లల సంగతి ఎందుకు, నాకైతే చాలా నచ్చిందండి. నేనైతే తెగ ఆడేసుకున్నాను దాంతో. సో ఈ విధంగా వాడికైతే ఈ చిన్న ఊరికే సరదాగా అందులో కూడా చాక్లెట్స్ అవి ఉన్నాయండి. దాని కింద మనకి ఇలాగ పొడుగ్గా కనిపిస్తుంది కదా, దాంట్లో కూడా చిన్న చిన్న బిళ్ళ లాంటివి పెట్టాడు. ఇదిగో మా మదర్ అండి, మీకు ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చూపించాను. వీడు మా పెద్ద అబ్బాయి అండి, బీటెక్ థర్డ్ ఇయర్ అయితే చదువుతున్నాడు. మా వారు, ఇంకా మీకు ఎప్పుడు ప్రతిసారి వీడియోస్లో చూపిస్తూనే ఉంటాను కదా. మా అందరం కూడా ఈ విధంగా మా చిన్నవాడి చేత కేక్ అనేది ఇలాగా కట్ చేయించేసాము. సో కొద్దిగా అయితే సరదాగా వాడితో అయితే స్పెండ్ చేసిన తర్వాత ఇక దీనికి ముందర అనమాట మా పెద్ద అబ్బాయిను మా వారు వెళ్ళి Royal enfield ని అయితే డెలివర్ చేసి తీసుకొచ్చారు. ఇంకా అది చూడాలి ఒకసారైనా సరే, అంటే పూజ అది చేయించాలి, కానీ ఇంటికైతే తీసుకురావాలి కాబట్టి వాళ్ళిద్దరూ అయితే వెళ్ళి దాన్ని అయితే తీసుకొచ్చేసారు. ఇంకా మా చిన్నవాడి చేతి అయితే కేక్ అనేది ఈ విధంగా అయితే కట్ చేసేసామండి. అందరం అయితే దగ్గరగానే ఉన్నాం కదా, సరదాగా వాడికి క్లాప్స్ కొడుతూ హ్యాపీ బర్త్డే చెప్తూ వాళ్ళ అన్న, వాళ్ళ డాడీ, నేను, వాళ్ళ అమ్మమ్మ, తాతయ్య అందరం సరదాగా వాడి చేతి కేక్ కట్ చేయించి పాత మెమోరీస్ని నేను తలుచుకుంటూ, అంటే 14 ఇయర్స్ బ్యాక్ నా డెలివరీ టైంలో నేను ఏ విధంగా ఉన్నాను అనే ఎలాంటి వివరాలతో ముచ్చట్లతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఈ విధంగా వాడి చేతి చిన్న కేక్ పార్టీ అనేది చేసేసామండి. ఆ వీడియో కాల్లో వాళ్ళ అత్త వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు. కేక్ కట్ చేసే టైంలో వాళ్ళందరూ కూడా విషెస్ చెప్పారు. సో అందరం 1 by 1 1 by 1 అయితే ఈ విధంగా ఫొటోస్ అయితే తీసుకుని బాగానే అయితే ఎంజాయ్ చేసి, ఇంకా నైట్ ఇంట్లో డిన్నర్ అనేది పెట్టుకోలేదు, ఎందుకంటే అమ్మా నాన్న వాళ్ళకి కూడా ఏదైనా సరదాగా ఇప్పించాలి అని మా ఇంటికి దగ్గరగా బాబాయ్ హోటల్ అనేది వచ్చిందండి. మీ అందరూ కూడా వినే ఉంటారు, బాబాయ్ హోటల్ చాలా వరకు ఫేమస్ కదా మనకి ఆంధ్రాలో కూడా చాలా ఇయర్స్ నుంచి మనకి ఉంది బాబాయ్ హోటల్. అది మాకు దగ్గరగా అయితే వాకబుల్ డిస్టెన్స్లోనే పెట్టారు. సో అక్కడికి వెళ్ళి సరదాగా అయితే బాబాయ్ హోటల్లో టిఫిన్ చేద్దామని చెప్పి ఈ కేక్ కటింగ్ అయిపోగానే హోటల్కి అయితే బయలుదేరాం. వీళ్ళేనండి మా ఇద్దరు పిల్లలు, మా పెద్దవాడు మా చిన్నవాడు. సో వీళ్ళిద్దరూ కూడా, అంటే మా చిన్నవాడు కనిపించడం మా యూట్యూబ్లో ఎక్కువే, కానీ మా పెద్ద అబ్బాయి అయితే చాలా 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 తక్కువేనండి. అసలు వాడికి ఇష్టం ఉండదు ఫస్ట్ వాడిని చూపించడం. సో మొత్తానికి అయితే తీసేసి వాడికి క్లిప్పింగ్ కూడా యాడ్ చేసేసాను. ఇక్కడ మీకు చూపిస్తున్నది బాబాయ్ హోటల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మాత్రం ఘీతో సంబంధించిన ఐటమ్స్ అన్నీ చాలా వరకు అయితే టేస్టీగా ఉంటాయి. మాకైతే ఘీ అంత పడదు కాబట్టి నేనైతే ఆయిలే వేయించుకుంటానండి. ఏ దోశ అయినా, ఇడ్లీ అయినా, కారం పొడి ఇడ్లీ అయినా, సాంబారు ఏదైనా కూడా మీకు వాళ్ళు ఎక్కువగా నెయ్యి అయితే వేస్తారు. మనం అవసరం లేదు అనుకుంటే ఆయిల్ కూడా మిక్స్ చేసి మీకు వేస్తారు. సో మేమైతే మాత్రం ఘీ వద్దండి, ఆయిల్తో వేయమంటే ఆయిల్ మాత్రం వేసుకుంటాం. ఇంకొకటి ఇక్కడ చెప్పే ముక్క, ఇక్కడ వినాయకుడికి చూడండి వాళ్ళు ఏం పెట్టారు నైవేద్యం. సరదాగా అయితే క్లిప్పింగ్, అంటే హోటల్ కాబట్టి వాళ్ళు 2 ఇడ్లీలు అదేవిధంగా అల్లం పచ్చడి విత్ కొబ్బరి చట్నీతో దేవుడికి నైవేద్యం పెట్టారండి. బాగుంది కదా, అది బాగుందన్న ఉద్దేశంతోనే చిన్న క్లిప్పింగ్ అయితే తీసి మీతో అయితే షేర్ చేసేస్తున్నాను. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ ఇదిగోనండి మా Royal enfield అయితే ఇంటికి వచ్చేసింది. ఇంకా వచ్చిన తర్వాత ఊరుకుంటారా, మా పెద్ద అబ్బాయి చూడండి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు దాని మీద అయితే ఒక 2-3 రౌండ్లు అటు ఇటు వేసేసారు. ఇంకా పూజ అది చేయించి నెక్స్ట్ అయితే మేము కూడా ఆ Royal enfield మీద వెళ్ళిపోవడమే. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కలుద్దాం.